హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, మీకు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి అంశం andhrapradesh DSC చాలా త్వరలోనే ఉంది. తెలంగాణ DSC కొంచెం లేటు పడుతుంది. andhrapradesh DSC మార్చిలో ఎలక్షన్ అయిపోయిన వెంటనే, కోడ్ అయిపోయిన వెంటనే ఏ రోజైనా మీకు అప్డేట్ వస్తుంది, అఫీషియల్ డేట్స్ నోటిఫికేషన్ వస్తుంది. అయితే నాకు తెలి నిన్న నాకు తెలిసినటువంటి సమాచారం ఏంటంటే, ఆరు నూరైనా నూరు ఆరు అయినా నలభై ఐదు రోజుల్లో పెట్టాలి అనేటటువంటిది వాళ్ళ వాళ్ళ ఉద్దేశం. లోకేష్ ఏమంటాడంటే నలభై ఐదు రోజుల్లో ఎగ్జామ్, నిన్న మీటింగ్ జరిగింది, నలభై ఐదు రోజుల్లో ఎగ్జామ్ పెట్టాలి, ధర్నాలు చేసినా ఏం చేసినా వినే ప్రసక్తి లేదు, ఎందుకంటే ఆల్రెడీ మేము సిలబస్ ఇచ్చేసాం కాబట్టి ఎవరు కూడా మమ్మల్ని అనడానికి వీల్లేదు, కాబట్టి నలభై ఐదు రోజుల్లో ఎగ్జామ్ పెట్టాలి అనేటటువంటి ఉద పట్టుదలతో ఉన్నారు. కాకపోతే రిస్క్ ఎందుకు అనవసరంగా, కనీసం ఇప్పటి నుంచి అయినా నా అంటే మీకు మార్చి పదిహేను వేస్తే నోటిఫికేషన్ ఇస్తే ఒక నలభై ఐదు రోజులు, నలభై ఐదు రోజులు అంటే మే ఫస్ట్ నుంచి, మే ఫస్ట్ నుంచో మే సెకండ్ నుంచో సెకండ్ వీక్ నుంచో జరుగుతాయి అన్నమాట. ఒక యాభై రోజులు అటు ఇటుగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరందరూ బాగా చదవండి, ఇప్పటి నుంచే బాగా చదవండి, ఇప్పటి నుంచి చాలా బాగా చదవండి. ఏంటంటే ఏంటంటే మీది ఈ మీ లైఫ్ ఎట్లా ఉందంటే కత్తి మీద సామలా ఉంటుంది DSC. ఎందుకంటే షెడ్యూల్ ఇవ్వలేదు, ఇచ్చిన వెంటనే నలభై ఐదు రోజులు అంటున్నారు, షెడ్యూల్ ఇంకా ఇవ్వలేదు, నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే నలభై ఐదు రోజులు అంటున్నారు. సో దానికి సంబంధించినటువంటి ఒక లోకేష్ గారి యొక్క మెసేజ్ కూడా నా దగ్గర ఉంది. అది అంటే అది పబ్లిక్ చేయకూడదు. Between ten to twenty notification come out అని ఒక మెసేజ్ ఉందన్నమాట. కాబట్టి బిట్వీన్ టెన్ టు ట్వంటీ మార్చిలో ఫార్టీ ఫైవ్ డేస్లో ఎగ్జామ్ అని కూడా చెప్పడం జరిగింది.
కాబట్టి మీరు దీనికి అనుగుణంగా మీరు ఫాలో అవ్వండి. చెప్పలేము, ఏదైనా జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు. ఎస్సీ వర్గీకరణ అనేది ఈ నెలలో రావడానికి ఎక్కువ పర్సెంట్ అసెంబ్లీలో ప్ర ప్రవేశపెడతానికి అవకాశం ఉంది. లేదా ఫస్ట్ వీక్లో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు పది పదిహేను రోజులు జరుగుతాయి అన్నమాట. ఈ పది పదిహేను రోజుల్లో బడ్జెట్లో బడ్జెట్ సమావేశాల్లో ఎప్పుడైనా ఎస్సీ వర్గీకరణ నివేదిక పెట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా అలర్ట్ అవ్వండి. సో నా ఉద్దేశంతో ఈ రోజు నుంచి మీకు అందరికీ అందుబాటులో ఉండడానికి ఫోన్పేల ద్వారా అవ్వట్లేదు కాబట్టి ఎక్కువ మంది చేసుకుంటున్నారు, ఫెయిల్యూర్ అవుతున్నాయి కాబట్టి మీకు website Sri Anu publications dot com అనే వెబ్సైట్ని అందుబాటులో తీసుకొచ్చాము. ఈ రోజు నుంచి మీకు దాంట్లో బుక్స్ మొత్తం టోటల్ బుక్స్ అన్నీ కూడా దాంట్లో ఏర్పాటు చేసాము శ్రీ అను పబ్లికేషన్ వెబ్సైట్లో. ఈ వెబ్సైట్లో ఉంటాయి చూసుకోండి అన్ని books Sri Anu publications dot com అనే వెబ్సైట్లో మీకు A P Telangana, A P S G T Telugu medium nine books, A P S G T English medium nine nine books, S A social up to inter వరకు nine books, next maths Telugu medium nine books, maths English medium nine books, biology up to intermediate వరకు Telugu medium seven books, biology English medium seven books, next physics Telugu medium seven books, Physics English medium seven books, English literature English literature essay essay English literature seven books, Telugu Telugu సాహిత్యం ఎస్ఏ సెవెన్ బుక్స్. ఇవన్నీ కూడా వెబ్సైట్లో ఏర్పాటు చేశాము, మీరందరూ కూడా చూడండి. అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి టీజీకి సంబంధించినటువంటి బుక్స్ కూడా వెబ్సైట్లో ఏర్పాటు చేశాము. అంటే వెబ్సైట్లో రేట్లు ఉంటే మీరు డైరెక్ట్గా వెబ్సైట్లో కొట్టేసుకుంటే మర్నాడు మీకు డెలివర్ చేస్తారు. కాబట్టి ఈ ఫెసిలిటీస్ మీరందరూ కూడా మీరందరూ కూడా చక్కగా వినియోగించుకుని ఈ నెల రోజులు మీరు కంప్లీట్ చేసుకోండి. ఈ నెల అంటే ఈ బుక్స్ అన్ని కూడా ప్రస్తుతం బుక్ షాప్లో అందుబాటులో ఉండవు, బుక్ షాప్ పంపిస్తారు. ఓన్లీ ఈ నెల రోజులు నోటిఫికేషన్ వచ్చే వరకు ఓన్లీ anupublication ఆఫీస్ నుంచే ఇస్తున్నాము. బుక్ షాపుల్లో కొద్ది కొన్ని కొద్ది దొరుకుతాయి, అన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దొరకవు. కాబట్టి మీరందరూ కూడా come to Sri Anu Publication and visit to Sri Anu Publication website, online website, and book the so many books what you need. కాబట్టి ఇవన్నీ కూడా బుక్స్ని ఏర్పాటు చేసిన మిత్రులారా, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ సదవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోండి. తెలుగు మీడియం మరియు English medium only Anu publication నుండి మాత్రమే దొరుకుతాయి. ఓన్లీ అను పబ్లి anupublication బుక్స్ సెట్ తీసుకున్నటువంటి వాళ్ళకి ఇంకా భవిష్యత్తులో భవిష్యత్తులో ఇంకా కొత్త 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 హ్యాండ్ బుక్లు కానీ, షార్ట్ బుక్స్ కానీ, బిట్ బ్యాంకులు కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ రేటుకి ఫిఫ్టీ పర్సెంట్ లోపు డిస్కౌంట్తో మీకు అందిస్తున్నాము సెట్ తీసుకున్నటువంటి వాళ్ళకి. ఇంకా కొత్త కొత్త మీరే చూస్తారు. ఇప్పుడే చెప్తే ఒక పబ్లికేషన్ ఒకటి చూస్తూ ఉండడు, ఎందుకంటే అను పబ్లికేషన్లో ఏం చెబుతారా కాపీ కొడదాము అనేటటువంటిది చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడు చెప్పం చెప్పం చేసి చూపిస్తాం చేసి చూపిస్తాం. మీరు ఏం చేస్తారంటే మన బుక్స్ వేరే వాళ్ళ బుక్స్తో కంపేర్ చేసుకోండి. కంపేర్ చేసుకుండా ఉండొద్దు.
మన బుక్స్లో ఉన్నటువంటి యూనిట్లు వేరే బుక్స్లో ఉన్నాయా లేవా చూసుకోండి. మన బుక్స్లో ఉన్నటువంటి క్వాలిటీ వేరే బుక్స్లో ఉన్నాయా లేదా చూసుకోండి. మన బుక్స్లో ఉన్నటువంటి అప్లికేషన్ బిట్స్ కానీ వేరే బుక్లో ఉన్నాయా లేదా చూసుకోండి. ఉంటే తీసుకోండి, ఉంటే తీసుకోండి, అది కూడా తీసుకోండి, లేకపోతే వద్దు, లేకపోతే వద్దు. కాబట్టి మీరు మోసపూరితమైనటువంటి ప్రకటన నమ్మొద్దు, నమ్మొద్దు. క్వాలిటీని నమ్మండి. ప్రకటన వలన చింతకాయలు రాలవు. మంత్రాల వలన చింతకాయలు ఎట్లా రావు రాలవు. ప్రకటన వలన పుస్తకాలు కొనరు. ఎందుకంటే క్వాలిటీ బాగా దాంట్లో కంటెంట్ క్వాలిటీ ఉంటేనే మీరు చిన్నపిల్లలా, మీరు మహా తెలివిగలళ్ళు. బిఈడి డిఈడి అభ్యర్థులు మహా తెలివిగలళ్ళు, మంచి తెలివిగలళ్ళు. కాబట్టి అడ్వర్టైజ్ల వలన కానీ, రకరకాల యాంకర్లు చెప్పడం వలన కానీ, వీటి వల్ల బుక్స్ కానీ తీసుకోరు తీసుకోరు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆ పబ్లికేషన్ నడిపేటటువంటి వ్యక్తి యొక్క ప్రొఫైల్ చూసుకోండి. ఎవరైనా సరే ఎవరైనా సరే పబ్లికేషన్ నడిపేటటువంటి ఆ యజమాన్యం యొక్క ప్రొఫైల్ చూసుకోండి. ఉదాహరణకి ANU PUBLICATIONS నేను నడుపుతున్నాను, నా ప్రొఫైల్ చూసుకోండి. ఎస్, రెండు DSCలు, రెండు పోస్టులు, నెక్స్ట్ మరి దా వాటి నుంచి బయటకు వచ్చేసేసి మరి మీకు మంచి మంచి బుక్సే అందిస్తున్నాం. నాలాగా ఆ బుక్స్ ఆ పబ్లికేషన్ నడిపేటటువంటి వాళ్ళ ప్రొఫైలు నాలాగా ఎంఏ ఎంఈడి అదేవిధంగా టీచర్ DSC కొట్టుండాలి. అప్పుడు మాత్రం మీకు న్యాయం జరిగింది. ఆ బుక్స్ మాత్రం మీకు న్యాయం జరిగింది, లేకపోతే న్యాయం జరగదు, న్యాయం జరగదు. Please listen. కాబట్టి మీరు ఎవరైనా సరే మీరు ఎవరైనా సరే పబ్లికేషన్ నడిపేటటువంటి వాళ్ళ యొక్క ప్రొఫైల్ కంపల్సరిగా మీ గ్రిప్లో ఉండాలి. ఎందుకంటే మీ లైఫ్, మీరు బుక్ మీద ఆధారపడి చదువుతున్నారు, మీ లైఫ్ ఇది. ఒకసారి DSC వచ్చిందంటే మళ్ళీ రెండు సంవత్సరాలు DSC వస్తుంది, అప్పటికి మీ ఏజ్ ఉంటుందో పోతుందో తెలియదు తెలియదు. అందువల్ల మీరు ఏం చేస్తారంటే పబ్లికేషన్ నడిపేటటువంటి వాళ్ళ యొక్క ప్రొఫైల్ తెలుసుకోండి. ఆ ప్రొఫైల్ కంపల్సరిగా మీ చేతిలో ఉండాలి. అప్పుడు మాత్రం మీ ఫ్రెండ్స్ చెప్పండి అందరికీ ఈ వీడియో వైరల్ చేయండి. ఎన్ని ఇంతకుముందు వీడియో నాకు చాలా మంది లైక్ చేశారు, చాలా చాలా లైక్ చేశారు, కామెంట్ చేస్తున్నారు. వ్యతిరేకమైన కామెంట్ మేము పట్టించుకో తీసి అవతల పెడతాం. చాలా చేస్తూనే ఉంటారు, మేము అంటూ ఉంటే చేస్తూనే ఉంటారు. వాటి గురించి don't worry. Positive ఉన్నటువంటి కామెంట్స్ చూసుకోండి.
పాజిటివ్ వ్యక్తులతో ఫ్రెండ్షిప్ చేసుకోండి. ఇంకా నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజుల్లో ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిన కాడ నుంచి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇది మీ లైఫ్ లైఫ్ హండ్రెడ్ పర్సెంట్ ఆరు నూరు అయినా నూరు పెట్టాలనేటటువంటి పట్టుదలతో ఉన్నారు. ఎస్, ఎగ్జామ్ పెట్టాలనే పట్టుదలతో ఉన్నారు. మీరు మా మాకు టైం లేదు, మాకు టైం లేదంటే కుదరదు. నవంబర్ ఎండింగ్లో సిలబస్ ఇచ్చాము కాబట్టి జూన్ కల్లా కొత్త టీచర్స్ రావాలనేటటువంటి పట్టుదలతో ఉన్నారు. కొత్త స్కూల్స్ ప్రవేశపెడతారు కాబట్టి కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు ఏమైనా ఉంటే నాకు అక్కడ కాల్ చేయండి. Thank you.